ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ 94 వయసు ఉన్నటువంటి మాతృమూర్తి కూడా నాతో పాటు నా వెనుకనే క్యూలో వారు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి రావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ప్రజలు బారులు తీరి ఓటింగ్ కోసం వస్తున్నారు.
నువ్వు అంత హైట్లో పడితే ఏం రావాలి?
నేను సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ కానీ లేక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరిని కూడా కోరుతా ఉన్నాను.
నువ్వు అంత హైట్ పడితే ఎంతనే కిందికి పెట్టుకో, ఏం కాదు.
అందరూ కూడా ముందుకు వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఎంత నువ్వు ఎంత లేవాలి? మళ్ళీ లైవ్ అది ఆడబెట్టి నువ్వు ఇంత హైట్
ఈరోజు ప్రజాస్వామ్యం కోసం, దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం,
కొంచెం లోకల్ పట్టినా
దేశం యొక్క రక్షణ కోసం, దేశ భద్రత కోసం అందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎండ ఉందనో మరే కారణంతో ఓటు హక్కు వినియోగించుకోకూడదు. ఇది పోలింగ్ డే. పోలింగ్ డే కోసం మనకు హాలిడే ఇచ్చారు. కానీ పోలింగ్ డేను టోటల్గా హాలిడేగా చూడకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పోలింగ్ బూత్కు వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను. డాక్టర్ అబ్దుల్ కలాం గారు చెప్పారు, ఓటు మన యొక్క ఫండమెంటల్ రైటు, కానీ ఓటు వేయడం కూడా మన బాధ్యత అని ప్రతి ఒక్కరికి చెప్పారు. కాబట్టి ప్రజలను కోరుతున్నాను, ముఖ్యంగా విద్యావంతులు, అక్షరాభ్యాసం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. వాస్తవంగా మరి అన్ని వర్గాల ప్రజలు ఈరోజు రావాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ నగరం ప్రధానంగా పోలింగ్ పర్సంటేజ్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది.
నన్ను నేను ఎంత లేవడితే అంత లేవాడు.
లోకల్ పట్టినా తలకాయ కొంచెం
చాలా సంతోషము. నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలు పోలింగ్ బూత్కు స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఉన్నారు. ఇది మన ప్రజాస్వామ్య
నువ్వు హైట్ లేపు.
నువ్వు హైట్ లేవడితే మేము ఎంత హైట్ లేవడాలనా?
వ్యవస్థలో చాలా ముఖ్యమైనది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంటుంటారు, ఇది ఈ ఎన్నికలు ఏవైతున్నాయో మరి తివార్, ప్రజాతంత్రిక తివార్ అని అంటుంటారు వారు. ప్రజాస్వామ్య పండుగ ఈరోజు. ఈ ఎన్నికలందరూ కూడా ఒక పండుగలా చూడాలి. ఈ పండుగలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మీకు మరి ఈ దేశం కోసం ఓటు వేయాల్సిందిగా నేను అందరినీ కోరుతా ఉన్నాను.
Thank you sir.